పిఆర్జిటిఏ స్టేట్ ప్రెసిడెంట్గా పిఆర్టీటీఎస్ శ్రీపాల్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్సీ పుల్ల రవీందర్ గారు, పిఆర్టీటీఎస్ జనరల్ సెక్రటరీ బీరెల్లి కమలాకర్ గారు, మనం ఈ రోజు మన గురుకుల ఉపాధ్యాయుల గురించి సెక్రటరియట్లో మన సీఎంఓ కార్యదర్శి అజిత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న రిక్రూట్మెంట్ కంటే ముందే అందరికీ కూడా పదోన్నతులు కల్పించి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాతనే కొత్త రిక్రూట్మెంట్ జరగాలని ఆ, మనము కోరడం జరిగింది. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కూడా కలవడం జరిగింది. అ- అ- ఒకటే చెప్తున్నాం మేము పిఆర్జీటీ నుండి, ఏ ఉపాధ్యాయుడు కూడా ఆలో- ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఇతరతర ఏమీ ఆలోచించిన అవసరం లేదు. కంపల్సరీగా మనకు T G to P G T, P G to J L principal and J L to D L ఇలాంటివి ప్రమోషన్స్ తర్వాత, ట్రాన్స్ఫర్స్ తర్వాతనే కంపల్సరీ న్యూ రిక్రూట్మెంట్ వస్తుంది. కాబట్టి నమ్మాలి, పిఆర్జీటీ నమ్మండి. కంపల్సరీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవరి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. జై పిఆర్జీటీఏ.
జై పిఆర్జిటిఏ, జై పిఆర్టీఎస్.
అన్ని గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎవ్వరు కూడా పదోన్నతుల విషయంలో ఆందోళన చెందాల్సిన పని లేదు. మరి ఇప్పుడే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా సీఎం స్పెషల్ సెక్రటరీ అజిత్ రెడ్డి గారికి మరి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. మొదలు టీజీటీ నుండి జేఎల్, ప్రిన్సిపల్ నుండి డిఎల్గా, ఆ తర్వాత పీజీటీ నుండి జేఎల్గా, ప్రిన్సిపల్గా, టీజీటీ నుండి పీజీటీగా పదోన్నతులు కల్పించి, మరి దూర ప్రాంతాల్లో గత పది పన్నెండు సంవత్సరాల నుండి పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఈ పదోన్నతుల ద్వారా న్యాయం చేసి నెక్స్ట్ వెంటనే రిక్రూట్మెంట్ చేయాలి అని చెప్పి కోరడం జరిగింది.
గురుకుల పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయ సోదరి సోదరీమణులందరికీ ఈరోజు తెలియ విషయం ఏమనగా, మరి ఈరోజు డిప్యూటీ సీఎం మరియు సీఎంఓ కార్యాలయంలో మీ పదోన్నతుల గురించి ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ఖచ్చితంగా పదోన్నతులు ఇప్పించిన తర్వాతనే బదిలీ నూతన నియామకాలు జరిగే విధంగా పిఆర్టీయు సంఘం మీ వెంట ఉండి మరి పోరాడి మీకు పదోన్నతులు ఇప్పించి తీరుతుందని తెలియజేస్తున్నా. జై పిఆర్టీయు, జై పిఆర్జీటీఏ.
జై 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 పిఆర్టీయు, జై పిఆర్జిటిఏ.